Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. Suspense thriller the diary of కాశ్మీర్కి స్వాగతం. ఈరోజు మరియు రేపటి భాగంతో ఈ కథ పూర్తవుతుంది. మొదటి నుంచి వింటే చక్కగా అర్థమవుతుంది కథ. కథనంలోకి వెళ్ళిపోదాం. ఉదయం నాలుగు గంటలకు ఒక్కసారిగా అలారం మోగింది. ఇటువైపు భీమాన్, అక్కడెక్కడో రుక్సానా ఒక్కసారిగా నిద్రలేచారు. భీమాన్ త్వరగా రెడీ అయ్యాడు. చాచాతో కలిసి ఒక స్థావరానికి వెళ్ళి అక్కడ తనను తాను పేల్చేసుకోవాలి. అది తన యొక్క లక్ష్యం. ఇటు రుక్సానా కూడా భీమాన్ను కాపాడుకోవాలి. అందుకే ఆపరేషన్ పంచతంత్రతో కలిసి మొత్తం వెతకడం ప్రారంభించింది. భీమాన్ తన పని పూర్తి చేసుకొని చాచా కోసం వెతికాడు. అప్పటికే చాచా ఆరోగ్యం తీవ్ర స్థాయిలో దెబ్బతినడం వల్ల ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. మరి మన ఆపరేషన్ ఆపాల్సిందేనా అన్నాడు భీమాన్. లేదు, నీ పని నువ్వు చేయాల్సిందే, అదే ఆదేశం చాచా ఇచ్చాడు. కాబట్టి నిన్ను నేను తీసుకెళ్తాను అన్నాడు ఒక వ్యక్తి. సరే అంటూ భీమాను ఒక రూమ్కు తీసుకెళ్లాడు. తన చొక్కా ప్యాంటు విప్పేసి తన శరీరం చుట్టూ అనేక రకరకాల పరికరాలు అమరుస్తున్నాడు. అవన్నీ ఏంటో భీమాన్కు తెలుసు. గుండె లయ తప్పుతోంది, ఉద్విగ్నంగా అనిపిస్తోంది. భయపడుతున్నావా అన్నాడతను. లేదు అన్నాడు. మరెందుకు శ్వాసవేగం పెరిగింది అన్నాడతను. ఉద్వేగంగా ఉంది, ఎప్పుడు తొందరగా నా పని పూర్తి చేస్తానా అని ఉత్సాహంగా ఉంది అన్నాడు భీమాన్. ఎంతోమందిని చూశాను, నీలాంటి అబ్బాయిని మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఇదే చేతులతో ఎంతోమందిని పంపించాను. కొందరు మధ్యలోనే పారిపోయారు, ఇంకొందరు భయపడుతూ నా చేతిలోనే చచ్చిపోయారు. కొందరు మాత్రమే పని చేయడానికి దాదాపుగా దగ్గరగా వెళ్ళారు, కానీ భయపడుతూనే. కానీ నీలాంటి మొదటి నుంచి ధైర్యంగా ఉన్న అబ్బాయిని నిన్నే చూస్తున్నాను అన్నాడు. అప్పుడు భీమాన్ అన్నాడు, స్వేచ్ఛ కావాలి అనుకుంటే రక్తం చెల్లించాల్సిందే కదా, అదే సరైన మూల్యం కదా అన్నాడు భీమాన్ నవ్వుతూ. నిన్నో ప్రశ్న అడగనా అన్నాడు భీమాన్. అడుగు అన్నాడు. ఈ నా మరణం వల్ల ఆజాదీ వస్తుందా అన్నాడు. అతను అలాగే చూస్తున్నాడు. మాట్లాడవేం, వస్తుందా రాదా అన్నాడు అతను. వస్తుంది, కాకపోతే త్వరగా రాదు అన్నాడు. మరి త్వరగా రాని ఆజాదీ వల్ల నీకు నాకు వచ్చే నష్టమేమైనా ఉందా అన్నాడు భీమాన్. ఆ వ్యక్తి అలాగే ఆగిపోయాడు. నిజంగానే అడుగుతున్నాను, నా మరణం వల్ల ఇప్పట్లో మార్పు రాదు అంటున్నావు. పోనీ నా మరణం లేకపోతే మనకొచ్చే నష్టమేమైనా ఉందా? మన బ్రతకడంలో ఏమైనా పెద్ద తేడాలు వస్తాయా అన్నాడు. ఆ వ్యక్తి అన్నాడు, వస్తాయి. ఇప్పటిదాకా దాక్కుని పోరాడుతున్నాం, నీ మరణం ద్వారా ధైర్యంగా బయటకు వచ్చి పోరాడుతాం అన్నాడు పైకి చేతులు లేపుతూ. ఆ తర్వాత ఇక్కడ మిగిలి ఉండేదెవరు? మనం పోరాటం చేయాల్సిన వ్యక్తులంతా చచ్చిపోతారు కదా. అప్పటిదాకా ఇక్కడ మిగతా జాతే ఉండదు కదా, అప్పుడు ఇక ఎవరితో పోరాటం చేస్తారు అన్నాడు భీమాన్.
ఆ వ్యక్తి అలాగే ఆగిపోయాడు. వీళ్ళందరినీ చంపేసిన తర్వాత మనం బతకడానికి వేరే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అన్నాడు భీమాన్. అతనికి అర్థం కాక అలాగే వింటున్నాడు. ఇప్పుడు మనం చేస్తున్న వ్యాపారాలు, చేస్తున్న ప్రతి పని ఇంకో మతం మీదే ఆధారపడి ఉంది కదూ. మరి వాళ్ళందరినీ చంపడం ద్వారా నువ్వు నీ కాళ్లను నరుక్కున్నట్టే కదా అన్నాడు భీమాన్ నవ్వుతూ. ఒక్కసారిగా మతిపోయింది అతనికి. చెంప మీద ఎవరో చిన్న పిల్లాడు లాగిపెట్టి కొట్టినట్టు అనిపించింది. అతనలా ఆలోచిస్తూ ఉండగానే నేను సిద్ధం అన్నాడు భీమాన్ గట్టిగా. చొక్కా తొడిగేసి పద అంటూ తీసుకెళ్లాడు. కేవలం వాళ్ళిద్దరే వెళ్తున్నారు అనుకున్న ప్రదేశానికి. వాళ్ళిద్దరి మధ్య కేవలం మౌనమే రాజ్యం వెళ్తోంది. చిన్న పిల్లాడు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పలేకపోతున్నాడు అతను. వేగంగా జీపు నడుపుతున్న అతను ఒక్కసారిగా జీప్ను ఆపేశాడు. ఇద్దరూ కాస్త ముందుకు పడి మళ్ళీ స్థిమితమయ్యారు. ఏమైంది అన్నాడు భీమాన్. అతని కళ్ళలో మొట్టమొదటిసారి కన్నీటి తడిని చూశాడు. నువ్వు అడిగిన ప్రశ్న మొదట నాకు అర్థం కాలేదు, కానీ జవాబు నాకు అర్థమైంది అన్నాడు అతను. మనం కూర్చున్న చెట్టునే మనం నరుక్కుంటున్నాం కదూ, చివరికి నీడ కూడా ఉండదు కదూ అన్నాడు అతను. నిజమేకా అన్నాడు భీమాన్. మరి ఇప్పుడు ఏం చేద్దామన్నాడు అతను. అంతే, వాళ్ళ ప్లాన్ మారిపోయింది. వాస్తవం తెలియగానే అతను కూడా భీమాన్ దారిలోకి వచ్చేశాడు. ఇక వాళ్ళేం చేస్తారో తెలవాల్సి ఉంది. ఇటు రుక్సానా కొడుకు కోసం పంచతంత్ర టీంతో గాలిస్తూ ఆ ప్రదేశాన్ని కనుక్కుంది. అక్కడికి వెళ్ళగానే రుక్సానా ప్రతి రూమ్ను వేగంగా వెతుకుతోంది. కళ్ళతో అంతా స్కానింగ్ చేస్తుంది. కిరణ్ అడిగాడు ఎవరి కోసం అని. భీమాన్ కోసం అంది రుక్సానా. నీ సొంత కొడుకు కాదు కదా, ఎందుకింత వెతుకుతున్నావు అన్నాడు. వాడు నా కడుపులోంచి పుట్టలేదు, కానీ నా ప్రేమతో పెరిగాడు, వాణ్ణి కాపాడుకోవాలి అంటూ వేగంగా వెతుకుతోంది రుక్సానా. మరి చాచా సంగతి అన్నాడు కిరణ్. అప్పుడు నవ్వుతూ చెప్పింది రుక్సానా, వాణ్ణి సృష్టిలో ఏ దేవుడు బ్రతికించలేడు. వాడు ఎంతమందిని చంపాడో వాళ్ళందరి బాధలు అనుభవిస్తూ చచ్చిపోతాడు. నేను పెట్టిన విషం ఒక్కో రోజు ఒక్కో పార్ట్ని తీవ్రంగా రక్తస్రావం అయ్యేలా చేస్తుంది. ఇలాంటి శిక్షలే ఇలాంటి వ్యక్తులకు సరైన నరకాన్ని చూపిస్తాయి అంది రుక్సానా. అంటే ఏమవుతుంది అన్నాడు కిరణ్. వాడు సరిగ్గా విషం పెట్టిన తర్వాత ఐదు రోజుల్లో చస్తాడు. ప్రతి పాట నుంచి రక్తం బయటకు వస్తుంది. వచ్చిన రక్తం విపరీతమైన దుర్వాసనతో వస్తుంది. శరీరం మొత్తం వికృతంగా మారిపోతుంది. అతన్ని చూస్తే చాచా అని సొంత వాళ్ళు కూడా నమ్మరు. అంత వికృతమైన శరీరంతో, దుర్గంధం కొట్టే శరీరంతో జీవోత్సవంలో చచ్చిపోతాడు. అతన్ని మోయడానికి బహుశా ఎవరు కూడా రారు. అలాంటి కుక్క చావు చాచాకు రాబోతుంది. కాబట్టి చాచా గురించి మనం వెతకాల్సిన అవసరమే లేదు. మనం వెతకాల్సింది భీమాన్ని అంటూ భీమాన్ కోసం వెతకసాగారు వాళ్ళు. మరో రెండు గంటల్లో ఆ స్థావరాల్లోని వాచీలు మోగబోతున్నాయి. అదే సమయంలో భీమాన్ సూసైడ్ చేసుకోబోతున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే చాచా చచ్చిపోబోతున్నాడు. అయితే కథనం ఎటువైపు మలుపు తిరిగిందనేది, రుక్సానా భీమాన్ను కనుగొన్నదా? మరి భీమాన్ ఆ వ్యక్తితో కలిసి ఎటువైపుగా ప్రయాణం చేశాడు? ఇవి రేపటి చివరి భాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవద్దు. అంతవరకు సెలవు.